హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మనం చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకుందామో చూసేద్దామా? ముందుగా చికెన్ని బాగా కడిగి అందులో తగినంత కారము, ఉప్పు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో ఒక హాఫ్ లెమన్ పిండుకోవాలి. బాగా కలిపి ఇది ఒక అరగంట పక్కన పెట్టేయాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి, ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ అనేది పోయకూడదు. మొత్తం చికెన్లోని వచ్చే వాటర్తోనే చికెన్ మొత్తం ఉడికిపోతుంది. కొద్దిగా గరం మసాలా, మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి వేసుకోవడం వల్ల చికెన్ చాలా స్పైసీగా, టేస్టీగా అవుతుంది. ఇప్పుడు ఒక 10-15 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చికెన్ మొత్తం డ్రైగా అయిపోయిందండి. వాటర్ మొత్తం వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఇందులో జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకొని కలిపేసుకోవడమే. చికెన్లో జీడిపప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతే అండి, ఈజీ రెసిపీ, ట్రై చేయండి. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వేడి వేడి చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇలాంటి రెసిపీస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ రెసిపీతో కలుసుకుందాం. బాయ్.